Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Atmakur పట్టణంలో అంబరానంటిన కాంగ్రెస్ పార్టీ సంబరాలు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుతో ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు పట్టణ market committee chairman Rahmatullah, Tulasi Raj, Nalgonda Srinivasulu ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. మంత్రి వాకిటి శ్రీహరి ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్లో తాము కూడా ప్రచారం చేశామని, నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారని కొన్ని మీడియా సంస్థలతో జోషం చెప్పామని మార్కెట్ కమిటీ చైర్మన్ రహమతుల్లా తెలిపారు. ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ గెలుపని, రాష్ట్ర ముఖ్యమంత్రి స్వచ్ఛమైన పాలనకు ఇది నిదర్శనమని రహమతుల్లా తెలిపారు. ఆత్మకూరు పట్టణం గాంధీ చౌరస్తాలో నవీన్ యాదవ్ గెలుపుతో సంబరాలు జరుపుకుని ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారు ఘన విజయం సాధించినందుకు రాష్ట్రంలో రెండేండ్ల పాలన ఎలా ఉందో ఈ ఎన్నికనే నిదర్శనము. రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్రము ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో అది ఫెయిల్యూర్ అని చెప్పిన బీఆర్ఎస్ కి ఇది ఒక గుణపాఠం. నవీన్ అన్న విజయం ఒక నవీన్ అన్న విజయమే కాదు, రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంఘం ఎన్నికల్లో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని తెలియజేయడమే ఈ విజయము. మా మంత్రివర్యులు దాదాపు 10-20 రోజుల నుంచి అక్కడ ఉండి మా కార్యకర్తలందరినీ పిలిపించుకొని ఆ విజయం కోసము నిజంగా అహర్నిశలు కృషి చేసి ఆ విజయానికి చేదోడు వాదోడు అయిన శ్రీహరిణి గారి నాయకత్వంలో మేము పనిచేసి ఆ విజయాన్ని మేము పొందినందుకు చాలా గర్వపడుతున్నాము. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందు నుండి రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జెండా ఎగరేస్తుందని ఘన విజయాన్ని సమర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను.